నమస్కారం అండి. కందుకూరి వీరేశలింగం గారి 106వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి మేము కార్యక్రమం చేస్తున్నామండి. మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్ పెట్టి ఆయన ప్రతి కార్యక్రమం చేస్తున్నాం మేము. మొన్నే మేము రోటరీ క్లబ్ ద్వారా ఆయన జన్మ గృహానికి 3 లక్షల రూపాయలు డొనేషన్ చేస్తాం వల్ల చేతమంది అది కొట్టించారు. బాలు వెంకటరావు గారు వచ్చారు ఆయన అండి. తీగల రాజా గారి సహకారంతో Rotary Club of Rajahmundry Icons ద్వారా చేసామండి. నెక్స్ట్ అతి త్వరలో భారీ ప్రాజెక్ట్ కూడా నల్లమిల్లి రామకోటేశ్వరరావు చారిటబుల్ ట్రస్ట్ మరియు Rotary Club of Rajahmundry Icons ద్వారా జరుగుతుందండి. ఇంకో తెలియని విషయం ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ ఫ్రీడమ్ స్వాతంత్ర పోరాటంలో ఎక్కువ మహిళలు పాల్గొన్నది రాజమండ్రి వ్యక్తులండి. అది కూడా కందుకూరి వీరేశలింగం గారి దగ్గర ఆశ్రమంలో ఉండి ఉన్నవారేనండి వాళ్ళందరూ గాంధీ ఆశ్రమంలోని అన్నీ. కందుకూరి వీరేశలింగం గారి ఇంటిని ఎవరు పట్టించుకోవట్లేదండి. మొన్న పురంధేశ్వరి గారిని మేము రిక్వెస్ట్ చేస్తే 35 లక్షల రూపాయలు కూటమి ప్రభుత్వం ద్వారా ఇచ్చారండి. కందుకూరి వీరేశలింగం గారి ఇంటిని కనీసం ఒక లైట్ కానీ ఒక పడిపోతాం కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. చాలా అధ్వాన స్థితిలో ఉందండి అది. అదేమో పురావస్తు శాఖలోకి వెళ్ళిందండి. మా కోరిక ఏంటంటే కందుకూరి వీరేశలింగం గారి ఇల్లు అతి త్వరలో పునర్నిర్మించి తగు రిపేర్లు చేస్తారని మేము కోరుకుంటున్నాం. పురంధేశ్వరి గారు కూడా 35 లక్షలు ఇస్తాం, మీ అన్నీ చేసుకుంటూ వచ్చామండి. రేపు 1వ తారీఖున కందుకూరి వీరేశలింగం గారి వర్ధంతి సందర్భంగా కొంతమంది ప్రముఖులకి కార్యక్రమాలు చేస్తున్నామండి. ఆ కార్యక్రమంలో క్రేన్ ఒక్కబడి అధినేత, next Rotary Club of Icons president Immani Venkata గారికి, రోటరీ క్లబ్ ఆఫ్ సెక్రటరీ గారు ఉద్దగిరి సురేష్ గారికి, నల్లమిల్లి సామ్రాజ్యలక్ష్మి గారికి, దారా కరుణశ్రీ గారికి, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి, బత్తుల లక్ష్మి గారికి, ఇలాగ తదితరులకి ఆనం రోటరీ హాలు నందు సాయంకాలం ఆదివారం 6 గంటలకి ప్రారంభమవుతుందండి. అందరు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.